Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక ధర్మ సందేహాలకి, అనేక సమస్యలకి కూడా సమాధానాలు, మరి ధర్మ సందేహాలు కూడా ఎన్నో నివృత్తి చేసుకోగలుగుతున్నారు మరి rajasudha channel ద్వారా. మరి శివాలయానికి వెళ్ళేటప్పుడు మొట్టమొదట ఎవరిని దర్శనం చేసుకోవాలి? సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు చాలామందిలో కొన్ని సందేహాలు ఉన్నాయి. శివాలయంలో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరి చిప్ప ఇంటికి తీసుకురాకూడదా? ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి శివాలయానికి వెళ్ళేటప్పుడు ముందుగా మనం దండం పెట్టుకోవాల్సింది ధ్వజస్తంభానికి. మరి ధ్వజస్తంభానికి దండం పెట్టుకున్న తర్వాత మరి చాలా వరకు గుడిలో ఉండే శివలింగానికి దండం పెట్టుకొని మరి నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి చాలా వరకు మనం దర్శనం చేసుకోవాలట. చాలా వరకు శివలింగానికి నందికి మధ్య మనుషులు ఎవరూ నడవరాదు. నంది కొమ్ముల్లోంచి శివలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల చాలా వరకు చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. మరి మనలో ఉండే పశుత్వ లక్షణాలన్నీ కూడా అదుపులో ఉండాలన్న ఉద్దేశంతో మరి నంది కొమ్ముల మధ్య శివుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి భగవంతుడికి భక్తుడికి చక్కగా ఒకలాంటి అనుసంధానం ఉంటూ ఉంటుంది. కాబట్టి నందీశ్వరుడి మధ్య శివలింగానికి మధ్య మనుషులెవరూ కూడా నడవకూడదు అంటూ ఉంటారు. అలాగే భూతల లింగం అంటే శివలింగం ఒకటి, అంటే శివుడికి సంబంధించిన లింగం శివాలయం ఉన్నప్పుడు మరి శివాలయంలో మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయ చిప్పని ఇంటికి తీసుకురాకూడదు అంటారు. అలాగే శివ పంచాయతనంలో ఉన్నప్పుడు అంటే శివుడితో పాటు అమ్మవారు, విష్ణుమూర్తి, అలా గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా శివ పంచాయతనం ఉన్నప్పుడు మరి కొట్టిన కొబ్బరికాయ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. కేవలం భూతలింగం శివుడు ఒక్కడే ఉన్న ఆలయాల్లో మాత్రము కొబ్బరికాయ ఇంటికి, అంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పని ఇంటికి తీసుకురాకూడదు. మరి శివుడికి పూజ చేసేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు చండీశ్వరుడు అని చెప్పి ఆ పానమట్టం నుంచి అభిషేకం చేసిన నీళ్లు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ప్రసాదం తీసుకువచ్చిన ఏది శివాలయం నుంచి మనం తీసుకొచ్చినా చండీశ్వరుడు చెవిలో చెప్పాలట, దీన్ని మనం ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పి తీసుకువస్తూ ఉంటారు. మరి శివాలయంలో మరి శివ పంచాయతనం ఉన్నప్పుడు, శివ పంచాయతనం అంటే అమ్మవారు, ఇతర దేవతలు, గణపతి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ కొబ్బరి చిప్పని ఇంటికి తెచ్చుకోవచ్చు. మరి భూతలింగం కేవలం శివలింగం, శివక్షేత్రం అయినప్పుడు మాత్రం తీసుకురాకూడదు. మరి శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం పెట్టుకొని మరి నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్ని. మరి సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు rajasudha channel.